మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి తెలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేల అప్పటిలా జంపైపోతారండి శివాజీ ఆయన అప్పు తీసుకున్నట్టు తప్పించి తిరగాలి కానీ అప్పసే మీకు అనెట్టండి కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకీ కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలే నేను మమ్మల్ని వదలనా మేము వదలలేమండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని అందుకనే అపలేదు అండి లేదంటే మొత్తం లేకపోతారు ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇవ్వండి లేకపోతే మాయండి అంతే కానీ శుక్రవారం అశుభ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు చేయటం లేదా డిస్కషన్స్ అవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడేమిటి పెచ్చనాయాలు పడ్డాడు సంగతి అసలే ఇదే నేను మీకు అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు ఇచ్చిన వచ్చిందని తగలేయకుండా ఊరికే వచ్చింది ఏంటి ఏం లేదండి జాగ్రత్తగా పైకి రావాలి సరే ఈ రెండు వేలతో ఇరవై వేల తప్ప కూర్చొని ఆలోచిస్తా ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తలదాడికి రే మనం దొరికిన దగ్గర అప్పు చేస్తే తాగేతం ఇలా ఎన్ను పిచ్చేవాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంకెవరి మీకు నేను ఎప్పుడు అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రో పెంచుకుందామన్నా ఎవరు మన చూస్తే అరే వడ్డీ ఎంతైనా అంటే ముందు వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాలి భయం మనం చూస్తే మనకే మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాసం మరి ఉద్యోగం ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మనం మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కానీ నువ్వా వెంకి ఏంటి వెంకీ ఈ టైంలో వచ్చా నీతో ఉంది బానుంది చెప్తా మేము ఎదురు వస్తుందా సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మీరు అవడానికి ఒక నిమిషం ముందో మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలుపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలంటే పూజ చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు వేసేనా విన్నారా తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేసాను బినిగారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్ప అయిపోయింది బుద్దు తక్కువ వేసాను చాలా అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులేసేంత తప్పు మేము ఏం చేసామరా తప్పైపోయిందని అంటున్నారు కదా వదిలేయండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఏంటి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఏర్పాటు రమ్మని చెప్పాడు నీ గొడవలో పడి ఆ సంగతే మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు और और भरते हैं निदे साला भरती बल्लेवाड़ी रो तो पे और जैसे वाड़ी जैसे यानी कारण ये बदमनसे करा ज्ञान चातेस यज्ञ आता षड्वती त रूपिणी अव्याज करुणा मूर्ति रज्जानार्थांत दीपिका वीरुरम कोलबो कोड़बो तलके पटेसिंग अय्यो श्री चक्रराज ఏంటే చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనైనా వెనక్కి తీసుకురాగలం గానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం వల్ల కాదు టైం గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోతే ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగరా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కాని అంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి ఎదవని కానీ నేనే దించుకోవాలి తల రాాత్రు సుబ్బారావు గారి ఇంటి మీద గొడవ కలియంంటగా అలా అయిపెడి మీకు ఏ మళ్ళీ గొడవకి కెర్తావా నీ దెబ్బకి బయపడే రాత్రి తలుపులు తీసి పడుకున్నాలంట తెల్లారగా టైంట్లో దొంగలబడ్డారు దొంగలు ఆ ఇంటిట్లో ఉంది లేండి పట్టుకోవడానికి గాడు కూతలు తప్ప ఎన్నాల ఇలా బేవర్స్ గా తిరుతావరా ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచెయ్ నాన్నా అమ్మా కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం అంటే వీడికి భయపడి ఎవరూ రావడం లేదు నేనే చేసానే వాళ్ళ వంక అదోలా చూస్తున్నాంట ఆ గొప్ప ఫిగర్ నే అదులా చూశాను ఏదో మోహాలు తీసుకొని చదక ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నాగేనో తగి మురిసిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్నగారు మీకు నేను నేను డిస్కస్ మీరు చెప్పదలుసుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా తిరుగుతుంటే నేను పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగారు సెంటర్ లో నన్నే తోచడాంటా సైడ్ నేను అవుతాను కదా జగదాంబ సౌదరి జేసీ గారిని బాబు మీకే మంచిది కాదు ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కెప్పి వెళ్తాడంట సెంటర్ లోకి లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కుతురు గుండెల మీద కుంపటైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను అమ్మను ఫీల్ ఓకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆపని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే బాగురీ బాధ బాస్కెట్బాలు మాలాంట్ వాళ్ళు ఆడాలి మీలాంటి మాసున్న కొడుకులాడితే ఇలాగే ఉంటుంది ఇలాగే ఇలాగే ఉంటుంది అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలున్నానని చూడరు చూడరా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాసోళ్ళు ఆట కానీ అంటున్నాడు ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనల్ని కొడుతున్నాడు ఏదో ఒకటి చేయాలరా వాడిని వదలవుతు ఆడపిల్లలు అంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో హీరోనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చిన పచ్చిని కూడా నేను హీరోయిన్ అయిపోతానా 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 ఏంటి నాకు మర్చిపోతున్నావు మాకు ఛాన్స్ ఇవ్వా అసలు నీ నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియగా చేస్తాం ఇప్పుడు నీకు అప్పుడు రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంతప్పుడు ఇంకువా తెల్దా మనం అవును కొట్టినప్పుడు వాళ్ళరా ఇలాగే ఉంటుంది కొట్టినప్పుడు నీకే అనిపించింది రామే అనిపించింది మరి అలా కొడతా ఏదవుతుందిరాడికి అసలే ఎక్సైజ్ బోర్డు ఏదోది తప్ప చెప్తాను కొడతా మడతడిపోవాలి మాస్తో పెట్టుకుంటే మడత మడతడిపోద్ది ప్రపంచంలో ప్రతి పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఎలాంటి పనులు మేము డిగ్రీలు బిఏ నేను ఇచ్చాడేంట్రా బాబోయ్ ఇంకేమైందిరా